నాకు డిమార్ట్ పవన్ చూస్తుంటే ఎంత జాలిగా ఉందంటే అంత జాలిగా ఉంది. ఎందుకు జాలిగా ఉన్నామంటే అక్కడ పాపం డిమార్ట్ పవను ఈ రీతు చౌదరిని గెలిపించాలని చాలా ఆరాటపడుతున్నాడు, పాపం చాలా కష్టపడుతున్నాడు. అలానే తన గేమ్ తను ఎప్పుడో మర్చిపోయాడు. రీతు కోసం చేస్తున్నాడు, రీతు కోసం లైట్ తీసుకుంటున్నాడు, రీతు కోసం ఓడిపోతున్నాడు, రీతు కోసం అన్నీ చేస్తున్నాడు తప్ప తన కోసం తను చేయట్లేదు. నిన్న ఫైనలిస్ట్ టాస్క్లో ఏదైతే ఉందో ఫస్ట్ కంటైనరు టాస్క్లో ఇక్కడ రీతు కోసం చూడండి, ఏదైతే వాళ్ళు ఏంటంటే బాక్సులు పేర్చినప్పుడు బాల్స్ వేసి కొడుతున్నప్పుడు రీతు ఓడిపోయింది కదా. రీతు ఓడిపోయినప్పుడు వచ్చేసేసి మనకి ఏంటంటే వచ్చేసి డిమార్ట్ పవన్ చూడండి. ఎందుకంటే డిమార్ట్ పవన్ వచ్చేసి కళ్యాణ్ టార్గెట్ చేసి కళ్యాణి అవి ఇవి ఏదైతే ఉన్నాయో బిగ్స్ అవి పడేయాలని చూస్తున్నాడు. అక్కడ మొత్తానికి రీతు ఓడిపోయిందని కళ్యాణ్ పాపం ఎంత పడగొడదామని డిమార్ట్ పవన్ ఎఫెక్ట్ పెట్టి ఆడినా కానీ ఫైనల్గా కళ్యాణ్ అయితే ఓడిపోలేదు, గెలిచాడు. ఇక్కడ ఏంటంటే రెండు ఇద్దరు మనకి ఏదైతే ఈయన ఉన్నారో ఎవరంటే ఇమానుయేల్ ఉన్నాడు కదా, పాపం ఇమానుయేల్ని ఓడిచ్చా ఓడిపోయాడు. ఈ ఏదైతే మనకి ఆ బిగ్స్ని అప్ చేసుకుంటా ఉన్న టాస్క్లో రీతు అయితే గెలిచింది. రీతు గెలిచినందుకు వెళ్ళేసి డిమార్ట్ పవన్ని పట్టుకొని ఏం ఏడ్చిందంటే, మళ్ళీ రీతు ఒక గేమ్లో ఓడిపోయింది కదా, ఓడిపోయినప్పుడు కళ్యాణ్ గెలుస్తాడు కదా, అక్కడ కూడా పట్టుకొని ఏం ఏడుస్తున్నాడో పాపం డిమార్ట్ పవన్. అందుకే నాకు జాలి అనిపించింది. మీరు గమనిస్తే నిన్న దాంట్లో రీతు ఏడుస్తుంది కానీ ఎక్కడ కూడా ఆమె చుక్క కంటి నీరు అనేది కింద రావట్లేదు. డిమార్ట్ పవన్ మాత్రం ఏడుస్తున్నాడు. బట్ ఏదేమైనా కానీ రీతు కూడా చాలా బాగా ఆడింది. ఎందుకంటే మనం రీతు కాకపోతే డిమార్ట్ పవన్ తన ఆట ఆడకుండా ఆమె కోసం ఆట ఆడుతున్నాడే తప్ప నేనున్నాను ఇక్కడ, నేను ఒక ఫైనలిస్ట్ అవ్వాలి, నేను కూడా ముందుకెళ్ళాలనేసి తనకు అసలు లేదు. తన ఆట కూడా ఆడట్లేదు. ఎప్పుడు చూసినా రీతు గెలవాలి, రీతుని గెలిపించాలి, తన ఓడినా పర్వాలేదు రీతుని గెలిపించాలి, ఇదే ఉందే తప్ప తను ఎక్కడా కూడా కాన్సన్ట్రేట్ చేసినట్లయితే నాకైతే అనిపించటం లేదు. సో ఏదేమైనా కానీ ఫైనల్గా మనకి టాస్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో కళ్యాణ్తో పాటు రీతు కూడా చాలా బాగా ఆడింది. ఇద్దరు కూడా వెల్ వెల్ ప్లేడ్గా మంచిగా ఆడారు. ఎందుకంటే మనం చెప్పటం కన్నా వాళ్ళు చేసే దాంట్లో చాలా ఉండిద్ది. అది పెట్టుకొని దాని మీద నడిచి ఏదైతే కీ ఉండిద్దో దాన్ని ఓపెన్ చేసి ఆ బాల్ని దాంట్లో వేసి బాస్కెట్లో వేయాలి కదా. ఇంత టాస్క్లో ఆ అమ్మాయి కూడా రీతు కూడా చాలా బాగా ఆడింది. ఇద్దరిని అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే చాలా బాగా ఆడారు.
మొత్తానికి పాపం ఇమ్మానుయేల్ అయితే ఓడిపోయారు. ఫైనలిస్ట్లో ఉంటారనుకున్నారు, బట్ ఇమ్మానుయేల్ అయితే ఓడిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఫైనల్లో ఉండేది, టాప్ ఫైనల్లో ఎవరు ఉండేది, ఫస్ట్ అయితే కళ్యాణ్ అయితే వెళ్ళిపోయారు, అది ఒకటి కన్ఫామ్ అయింది. నేను ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే కళ్యాణ్ ఫస్ట్ ఉంటారు, అలానే తనూజ ఉండిద్ది సెకండ్, ఇమ్మానుయేల్ ఉంటాడు, భరణి గారు ఉండొచ్చు, రీతు ఉండొచ్చు. ఎందుకంటే డిమార్ట్ పవన్ లేడు, డిమార్ట్ పవన్ ఎక్కడ ఆట అసలు అసలు వీళ్ళందరికున్నా కూడా అసలు అసలు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఎవరంటే బిగ్ బాస్లో డిమార్ట్ పవనే ఉండేవాడు. బట్ రీతు వలన తను చాలా కింద పడిపోయాడు అనమాట. ఎందుకంటే రీతు మహత్యం అనమాట, ఆమె గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఒక పాపం డిమార్ట్ పవన్ ఏ ఉద్దేశంతో అయితే వచ్చాడో మొత్తం డిమార్ట్ పవన్ని ఆట అంతా తీసేసి తన వైపు తిప్పేసుకొని తన కోసం ఆడేటట్లు చేసుకుందే తప్ప డిమార్ట్ పవన్ మర్చిపోయాడు. నేను ఒక ఆడటానికి వచ్చాను, నేను కూడా ఆడాలన్న పదం అసలు అతను ఎప్పుడో మర్చిపోయాడు. ఈ రోజున అతను ఎలిమినేషన్ అవటానికి అదే కారణం. అంటే ఆయన ఫస్ట్ ఫైనల్ కంటెస్టెంట్ రావటానికి ఇదే కారణము. ఎప్పుడు చూసినా ఆమె దగ్గర కూర్చోవటం, ఆమెతో మాట్లాడటం, ఆమె అసలు ఆ రీతు నిన్న అది అయిపోయిన తర్వాత కూడా రీతు ఏడుస్తుంటే అసలు ఆమె కంటి వెంట నీళ్ళు ఒక్క చుక్క కూడా రావట్లేదు. అసలు అదేమంటే అమ్మాయిలకు ఊరు ఊరికనే కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఆమెకైతే చుక్క కూడా రావట్లేదు. చాలా ఎట్లయినా ఆమెకు చాలా గట్స్ ఉన్న ఆమె రీతు, బట్ ఆమె ఆడుతుంది, ఆమె ఎవరి కోసం సాక్రిఫైస్ చేయట్లేదు. బట్ డిమార్ట్ పవన్ సాక్రిఫైస్ చేస్తున్నాడు, అదే నచ్చట్లేదు. ఆమె ఆమె డిమార్ట్ పవన్ పాపం ఏం తెలియని అమాయకుల్లాగా ఉన్నాడు. రీతు అమాయకురాలు ఏం కాదు, ఆమె బయట చాలా ఉన్నాయి ఆమె స్టోరీస్. మన యూట్యూబ్లో సెర్చ్ చేస్తే గీతూ చౌదరి, రీతు చౌదరి అంటే ఆమె మొత్తం అన్నీ తెలుస్తాయి. అంటే పర్సనల్ కాదు, మనము యూట్యూబ్లో ఉన్నవే చెప్తున్నాము. రీతు చౌదరి అని కొడితే ఆమె మ్యారేజ్ నుంచి ఆమె డివోర్స్ నుంచి అన్నీ కూడా ఉంటాయి. ఆమెకి కొత్త ఏమి కాదనిపిస్తుంది అంటే ఇలాంటివి. బట్ డిమార్ట్ పవన్ పాపం అమాయకుల్లాగా ఉన్నాడు, ఎందుకంటే ఒక ఫ్లోలో ఉన్నట్టుగా ఆమెతోనే ఉండటం, ఆమెతోనే చేయటం, ఆమె కోసం సాక్రిఫైస్ చేయటం, ఆమె కోసం అన్నీ చేయటం. ఒక రీతుకి ఏమి కొత్త కాదు కదా, ఎందుకంటే బయట ఆమె చాలామందిని చూసింది. ఇక్కడ ఏమి ఆమె ఆట ఆడుతుంది, ఆమె కాన్సన్ట్రేషన్ ఉంది, ఆమె దేనికి వచ్చిందో ఆమెకు అవగాహన ఉంది, ఆమె అన్నీ ఉంది. కానీ పవన్కి లేదనమాట. సో అందువల్లనే ఈరోజు ఫైనలిస్ట్ కాలేకపోయారు, లేకపోతే తనే ఉండేవాడు ఫైనలిస్ట్. లేకపోతే కళ్యాణ్ కళ్యాణ్ కూడా చాలా మంచిగా ఆడారు, చాలా సపోర్టివ్గా ఆడారు. ఏదైనా అక్కడ రీతు కళ్యాణ్ ఇద్దరు అక్కడ ఓడటం గీడటం ఏం లేదు, వాళ్ళ ఓను స్టామినా మీదే గేమ్ ఆడారు, చాలా బాగా ఆడారు. రీతు కూడా చాలా బాగా ఆడింది, అలానే తను కూడా చాలా బాగా ఆడింది. సో ఫైనల్గా ఒకరే ఉంటారు కాబట్టి మనకైతే ఫైనల్ కంటెస్టెంట్స్ వచ్చేసి మనకి ఫస్ట్ వెళ్ళింది ఫైనలిస్ట్లోకి కళ్యాణ్ అనమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మోస్ట్లీ కళ్యాణే విన్నర్ అవుతారని అందరూ అంటున్నారు కాబట్టి చూద్దాం, ఇంకొక వన్ డేనే కదా. సో మీలో ఎవరు విన్నర్ అవుతారో కామెంట్స్లో తెలపండి.